ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డ్వాక్రా మహిళలకు శుభవార్త, సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోతామండి మనం. తెలంగాణలో కొలువుదీరినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రజల మెప్పు పొందుతుంది. ప్రభుత్వం ఏర్పడిన 2 రోజులకే 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలను ప్రారంభించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తర్వాత ఒక్కొక్క గ్యారంటీని ప్రారంభించుకుంటూ వస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా తెలంగాణ ప్రభుత్వం మహిళలకు శుభవార్త చెప్పిందనమాట. ఏదైతే పొదుపు సంఘాలకు సంబంధించి మహిళలకు ఇక్కడ ఎలక్ట్రిక్ ఆటోలు ఏదైతే ఉన్నాయో ఆ పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ మేరకు నిన్న జనగామ జిల్లా పాలకుర్తిలో ఓ మహిళకు ఎలక్ట్రిక్ ఆటోను కూడా పంపిణీ అయితే చేశారనమాట. పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలకు లేదా ఆమె కుటుంబంలో లైసెన్స్ ఉన్న వ్యక్తికి ఈ ఎలక్ట్రిక్ ఆటోను కూడా అందజేస్తారు. అయితే ప్రభుత్వం శ్రీనిధి రుణం ఇచ్చి ఎలక్ట్రిక్ వాహనాన్ని కొనుగోలు చేసి ఇస్తారు. అయితే ఈ రుణాన్ని వడ్డీతో సహా చెల్లించాల్సి అయితే ఉంటుంది. కాగా ఈ ఆటోలకు ఛార్జింగ్ పాయింట్ల కోసం ప్రభుత్వం అయితే అధికారులు అధ్యయనం అయితే చేస్తున్నారు. సో మొత్తానికి ఆ శ్రీనిధిలో సంబంధించి ఎవరైతే గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఆటోలు అయితే ఇవ్వనున్నారు. అవి ఆ శ్రీనిధి గ్రూప్ తరఫు నుంచి అయితే ప్రొవైడ్ అయితే చేస్తారన్నమాట ఎలక్ట్రిక్ ఆటోలు.